నా ముఖం దాచిపెట్టుకుంటున్నాను ఎందుకు ఓ అది పోతుర్రు కారులు ఎత్తురా ఏమో రాయలు అరేయో కుర్తుంద్రా కుర్తుంద్రా నేను ఏం నా పేరు ఎందుకు చెప్పినవరాను రాను ఆమె చచ్చిపోతా గెలిచిపోతా అని నాకు ఫోన్ చేసింది తెలుసా నా పేరు ఎందుకు చెప్తావరాను తెలుసా అని చెప్పి ఏం తెలుసురా చేసింది తప్పు కాక ఉల్టా నాకు చెప్తావా నా దగ్గర పని చేస్తా అని చెప్పి ఆమెకు అది చేసిందంట ఏడా త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఇదేమంటారు ఆమె ప్రెగ్నెంట్ చేసేసి వీడు ఫోన్ అవుతుందలేడు అమ్మా సీదా పోలీస్ స్టేషన్లు ఇచ్చానావని అరే నువ్వు వెందుకు చేయలేందు ఖరాబ్ అయితే వద్దు అన్న నా పేరు చెప్పిండు నేను ఇంట్లో పరీక్షను అన్నా అన్న పోతుండు మాకు అన్న బయలుదేరిండి ఒకసారి చూడకురా ఎప్పుడు హెల్మెట్ పెట్టిస్తున్నాయో ఇడో చూడరా ఇడో చూడరా మాట్లాడుతుండ్రు వచ్చింది ఆ తొద్దు రూమ్ తీసుకొచ్చిండి అర్థం కాదా తొక్క రూమ్ తీసుకొచ్చిండ ఫోన్ చేస్తున్నట్టుంది ఫోనా అబ్బా చేస్తున్నట్టుంది ఫోన్ తీసుకో ఏమో ఏడు దాకా పోతాడు దాకా పోనీ ఎట్టు పోతాడు అటు పోనీ అక్కడ అనిపిస్తుంది சைடு காப்பை டினா வச்சுரா வீரரி தெரிசரா இது ஏதோ ஸ்டோரி மனிதா மனிக்கு

పోతారు పోతా పోతారు నాకు తెలిసి బెన్నరు ఆల్రెడీ బెన్నర్ ఆల్రెడీ తెలుసు అనుకుంటుంది అందరూ ప్లాన్గా కలుసుకొని వచ్చారు వినిపిస్తున్నాయి కొంచెం వినిపిస్తున్నాయి కొంచెం కొంచెం వినిపిస్తున్నట్టు

బండి వదిలేసిపోతున్నారు అప్పుడు నడరా ఉండరా నేను బండి తీస్తున్నాను ఇస్తున్నారా ఇక పోని పోని పోనీ పోనీ ఏడమవుతారా మనో మంచి ఏం కాలినీ తె

కార్ ఆపి ఇంతసేపు చూస్తున్నది ఎవరలా ఏం చేసి ఉండొచ్చు రా బాబు కార్ లో బాగున్నా నాకు డౌట్ ఒకటింది ఏమో డౌట్ వస్తున్నాయి నాకు ఇది ఎవరు చెప్పకుండా కాగిరా ఈ కార్ ని ఇంకా ఎవరు లేరు చూసినావా కరెక్ట్ ఎవరు లేరు చూడు సైలెంట్ కరెక్ట్ ఓవర్ లైన్ దాని దగ్గరికి వచ్చిరు

వెళ్ళిపోతున్నారా ఎవరైనా పికప్ చేసుకుని వచ్చారా అదే ముఖం దాచి పెట్టుకుంటున్నారా చూడావా చూడు వెళ్ళా మాట్లాడు ఎంపీ వెళ్ళకి ఎవరు నువ్వు వెళుతుంది బాబు వస్తున్నా వస్తున్నా ఎవరిన వెళ్లి వస్తుండ్రాడు ముఖం దాచి అటు పోతున్నారు కార్లు ఎత్తురా అరే గుర్తుందా గుర్తుండ్రా అన్న గుర్తుండ్రాన్నతో మాట్లాడుతుంది ఏంది ఆమె గురించి బాని కొడుతున్నాడు ఈ పిల్ల అని గుర్తుందో అలా వైఫా అయ్యాస్పిటల్ చూపిస్తుండ్రా అలా వైఫానా కానీ ఆ రిపోర్ట్ చూపిస్తున్నాడు రా ఏదో అయిందిరా రే బాబు ఏదో అయిందిరా పక్కా మరి ఏంతకి మళ్ళీ అవుతున్నాడు రావాలి ఇద్దరు మధ్యలో అరే పోదాం రా బాబు నడురా చూడరా అదే ఇప్పటికైనా పోదాం రా నాగ నాగన్నా జా మేన కొట్టాను షా అందరు కలిసి కొడుతుండ్రని అయ్యా మేన కొట్టినందుకు కొట్టాను దాచుకోరా రే నడరా మనం వెళ్ళిపోయాం మనం అనుకుంటారు అరే ఏడుస్తుంటాడు అరే అరే ఏడుస్తుంటాడు అరే ఏమున్నా మనకు చెప్తాడు కానీ ఇదేదో సీరియస్ మ్యాటర్ ఉందిరా మనకు చెప్పలేదు ఏం చేయలేదు కదా అరే ఏమి రిపోర్ట్లు అవి ఇవ్వంటే అంటే అవి చూపిస్తారు అరే నేను నా గెస్ கேஸ் கரெக்டை நிமிஷம் அவரு திர் தான் அவங்க கொட்டீன் ரத்தீன் ரொம்ப மகம் தாஸ் பெட்டு கொட்டினர இமரானா

ఈ ఏరియా నాకు ఏం అర్థం అయితే బాబు రే నడ్రా మనకి ఎందుకు వచ్చింది నడ్రా ఫ్యాక్టరీ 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 మనం వెళ్ళిపోదాం నడరా బాయ్ ఎందుకు మనకు వచ్చింది వద్దు చూసే పోదాం ఏమైతే ఎందుకు చూస్తావా నా కొడుతున్నాను మనని కొట్టగలడు నన్ను మనల్ని ఎందుకు కొడతాడా నా ఏమో రాదు ఏదో సీరియస్ మ్యాటరే ఏముందాడా అయితే ఉంటది కానీ మనల్ని ఎందుకు కొడతాడు ఆయన ఏదైనా ఉంటే చెప్తారా చెప్పలేదంటే ఏదో ఉండొచ్చురా బాబు ఎందుకు రా నువ్వు దీనిలో చిటి చిటి చిటి

పోతుందరా ఏమైనా ఎక్కడికి వెళ్ళిపోతున్నా ఆమె వెళ్ళిపోతున్నా ఎవరు ఉన్నారా రాబడే అనుకుంటున్నా రాబడే కదా ఏమరా ఎవరు రా వీళ్ళంతా నాకు ఏం అర్థమైతే లేదు అయిన ఎవరు హాస్పిటల్లో తీసుకుపోయినాడు మధ్యలో వచ్చినాడు ఎవడు ఈయన పికప్ తీసుకొని పోతున్నారు విన్నారని ఎందుకు వచ్చింది మధ్యలో మెతలు

ఎవరో బ్లాక్మెయిల్ చేస్తున్నారు నాలుగు గంటల నుంచి మొత్తం చూసినాం మేము కార్లో ఉన్నాడు కూడా అన్న వాళ్ళు ఎక్కి ఎక్కి

అర నువ్వు వీడియో తీస్తున్నావు అలా నీకు అన్న ముంచే తెలిసి నువ్వు తీసుకో ఎట్లా చేస్తానన్నా అర్థం చేసి నేను వింటా నా చెట్లో నువ్వు అక్క బాయి

నీకు పరిచయం ఎప్పుడు గెలి పరిచయం రా నా పేరు చెప్పిన అంటాను తెలుసు నేను ఎప్పుడు రా నీకు పరిచయం ఇట్లానే నేను అనుకో చైన్ నొప్పి ఉంది బచాయించిన నా బెడ్ ఇంకోటి తయారు కాదు ఇట్లా రా నా పేరు ఎందుకు చెప్పినావు రాను ఆమె చచ్చిపోతా గిచ్చిపోతా అని నాకు ఫోన్ చేసింది తెలుసా నా పేరు ఎందుకు చెప్తావు రాను తెలుసా చెప్పిన ఏం తెలుసురా చేసిన తప్పు కాక ఉల్టా నాకు చెప్తావా నా దగ్గర పని చేస్తా అని చెప్పి ఆమె కట్ చేసిందట ఏడా త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఇదేమంటారు ఆమె ప్రెగ్నెంట్ చేసేసి వీడు ఫోన్ అవుతున్నా ఏం వీడియో కాలు మొక్కుడేంద్రా చేస్తున్నప్పుడు ఉండాలా మన కాలు మొక్కుడేంద్రామొద్దురా ఉండాలా అర్థమైందా సీదా పోలీస్ స్టేషన్ ఇచ్చానా అని అరే నువ్వెందుకు చేయలే నువ్వెందుకు ఖరాబ్ అయితే నా పేరు చెప్పి నువ్వు నేను ఇంట్లో పరీక్షను అన్నా అక్క ఎంత టెన్షన్ పడుతుంది తెలుసా నన్ను ఫోన్ అట్లా మాట్లాడుతుంటే అరే ఇప్పుడు ఏనకే చెప్తావా నన్ను ఎందుకు టెన్షన్ అవుతున్నా మేము చెప్తా అక్క కంటే ఎక్కువ టెన్షన్ నువ్వు పడుతున్నాం మీ నేరా నాకు ఫస్ట్ ఇల్లు చెప్తుందో లేదు సరే అవును